హాయ్ అండి, నమస్తే. నేను మీ Yamuna Chowdary. Welcome to Yamuna's home kitchen. Ugadi పండుగ అంటేనే తెలుగువారి పండుగ. ఈ రోజు నుంచి తెలుగు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ పండుగను అందరూ ఎంతో ఆనందంగా జరుపుకోవాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి ఉగాది శుభాకాంక్షలు. ఈ రోజు రెసిపీ ఉగాది పచ్చడి షడ్రుచులతో చాలా రుచిగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా పులుపు కోసం నిమ్మకాయ అంత పిక్క తీసిన చింతపండును శుభ్రం చేసి నీళ్లు పోసి 10 నిమిషాలు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చేదు కోసం వేపరెమ్మలకున్న వేప పూలను తుంచి అరచేతిలో వేసుకొని సున్నితంగా నలుపుకోవాలి. అలా నలిపిన తర్వాత మొగ్గలు కాడలు తీసుకోవాలి. ఇప్పుడు కారం ఉప్పు కోసం మిరియాలు ఉప్పు దంచుకోవాలి. ఇలా మెత్తగా దంచుకోవాలి. ఇప్పుడు వగరు రుచి కోసం మామిడికాయలు కాదు, మామిడి పిందెలు శుభ్రం చేసి సన్నగా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. ఇవి మామిడి పిందెలు కదండి, ఇంత సన్నగా తరుక్కుంటేనే పచ్చడిలో ముక్కలు నాని చాలా రుచిగా ఉంటుంది పచ్చడి. మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండుని బాగా పిండుకొని పులుసు ప్రిపేర్ చేసుకోవాలి. అది పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక పాత్ర తీసుకొని తీపి కోసం తరిగిన బెల్లం వేసుకొని వేప పువ్వు యాడ్ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చింతపండు పులుసుని పిప్పు లేకుండా పాత్రలోకి యాడ్ చేసుకోవాలి. తరిగిన మామిడి పిందె ముక్కలు, దంచుకున్న మిరియాలు ఉప్పు పొడి వేసుకొని కలుపుకోవాలి. బెల్లం కరిగే వరకు కలుపుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు నమ్మరు, ఈ విధంగా తయారు చేసుకొని చూడండి, అమృతంలా ఉంటుంది. మరోసారి యమునాస్ హోమ్ కిచెన్ తరపు నుంచి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.